మొత్తం 46 సినిమాలకు దర్శకత్వం వహించిన ఏకైక మహిళ విజయ నిర్మల అని సీనియర్ నటుడు నరేష్ అన్నారు. అయినప్పటికీ తన తల్లికి పద్మ అవార్డు రాలేదన్నారు. ఢిల్లీ స్థాయిలో అమ్మకు పద్మ అవార్డు కోసం తాను ప్రయత్నించానని కేసీఆర్ కూడా రికమెండ్ చేశారన్నారు. అయితే అవార్డు రాలేదని నరేష్ విచారం వ్యక్తం చేశారు. బీజేపీ వచ్చిన తర్వాత ఆ స్థాయి ఉన్నవారికి పద్మ అవార్డు ఇస్తూ ఉండడం సంతోషంగా ఉందని చెప్పారు. మరణానంతరం అయినా తమ తల్లికి పద్మ అవార్డు ఇవ్వాలని నరేష్ అన్నారు. తెలుగు ఇండస్ట్రీలో అర్హులకు పద్మ అవార్డుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసినా తప్పులేదని నరేష్ అభిప్రాయపడ్డారు. అమ్మకు పద్మ అవార్డు కోసం మళ్ళీ ప్రయత్నిస్తానని చెప్పారు.
ఇవాళ there are many great people who have not received Padma. మా మదర్ అనేది పక్కన పెట్టేస్తే తెలుగు మహిళగా she is the most deserving person in the world, only woman in the world to direct 46 films అండి. ఇది నేను కొంత బాధతో కొంత ఆగ్రహంతో చెప్తున్నాను. ఆమె ఉన్నప్పుడే ఆమె దాని గురించి ఏవి పట్టించుకోకపోయినా ఢిల్లీ దాకా క్యాంపెయిన్ చేసామండి, నేను చేశాను. But no fruit. Forget that she the great actress. Get ఒక మహిళ, భారతీయ ఒక తెలుగు మహిళ, అప్పుడు కేసీఆర్ గారు దానికి రికమెండేషన్ కూడా పంపించారు, ఆయన చేతుల మీద పంపించారు ఢిల్లీకి. కాకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు I have seen there are many unseen forces working towards their own goals అండి. I don't want to go beyond this. ఖచ్చితంగా బీజేపీ వచ్చిన తర్వాత నాకు ఒక రకంగా సంతోషంగా ఉంది. ఈ పర్సనాలిటీ అని చూడకుండా వాళ్ళు ఏం చేశారు, కోటి మొక్కలు నాటారా వాళ్ళకి ఇస్తున్నారు, అలాగ ఇస్తున్నారండి. ఇప్పటికీ హోప్ ఉంది, బట్ ఒక డిజల్యూషన్మెంట్ కూడా ఉంది, ఇంత అవసరమా అని. ఖచ్చితంగా ఆ టైం వస్తుందండి. తెలుగు వాళ్ళు మనం అందరం కూడా మీ మీడియా